వ్యతిరేకంగా పోస్టులు చేస్తున్నారు. అంతేకాక మన దేశంలోనే మాల్దీవ్స్ కన్నా మంచి పర్యాటక ప్రదేశాలు ఉన్నాయని, సరిగ్గా డెవలప్ చేస్తే లక్షద్వీప్ పర్యాటకానికి హాట్స్పాట్గా మారుతుందనే అభిప్రాయం వినిపిస్తోంది. పైగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇటీవల లక్షద్వీప్లో చేపట్టిన పర్యటన తర్వాత దేశీయ పర్యాటకుల్లో ఆ దీవుల సముదాయంపై ఆసక్తి పెరిగింది. మాల్దీవులతో వివాదం, లక్షద్వీప్పై పెరుగుతున్న ఆసక్తి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం. మోదీ మాస్టర్ ప్లాన్లో భాగంగా ఈ నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. కేంద్రపాలిత ప్రాంతం లక్షద్వీప్లో పర్యాటక రంగాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో అక్కడ విమానాశ్రయాన్ని ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. యుద్ధ విమానాలతో పాటు వాణిజ్య విమాన సర్వీసులను సైతం నడిపేందుకు వీలైన విమానాశ్రయాన్ని లక్షద్వీప్లోని మినీకాయ్ దీవిలో నిర్మిస్తే బాగుంటుందని కేంద్రం భావిస్తుందట. లక్షద్వీప్ మినీకాయ్ దీవిలో విమానాశ్రయాన్ని ఏర్పాటు చేయాలని ఇప్పటికే రక్షణ శాఖ కేంద్రానికి ప్రతిపాదన పంపింది. అయితే ఇటీవల పరిణామాల నేపథ్యంలో మినీకాయ్లో సైనిక పౌర అవసరాలకు సైతం సరిపోయేలా విమానాశ్రయాన్ని నిర్మించే సరికొత్త ప్రతిపాదనను కేంద్రం పరిశీలిస్తోందని అధికార వర్గాలు వెల్లడించాయి. అంతేకాక ఇక్కడ ఎయిర్పోర్ట్ నిర్మాణం వల్ల అరేబియా సముద్రం, హిందూ మహాసముద్రాల బేస్గా పెరుగుతున్న సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు కూడా చెక్ పెట్టేందుకు వీలవుతుందని కేంద్రం అభిప్రాయపడుతోంది. అంతేకాక మినీకాయలో విమానాశ్రయం నిర్మిస్తే అది అరేబియా సముద్రంపై నిఘాను మరింత విస్తృతం చేసుకునేందుకు వైమానిక దళానికి ఎంతగానో ఉపయోగపడుతుందనే అభిప్రాయం సైతం వ్యక్తమవుతుంది. ప్రస్తుతం లక్షద్వీప్ మొత్తంలో అగట్టిలో మాత్రమే ఒక విమానాశ్రయం ఉంది. ఇక్కడ కేవలం చిన్న విమానాలు మాత్రమే ల్యాండ్ అయ్యేందుకు అవకాశం ఉంది. ఈ క్రమంలో ఒకవేళ మినీకాయ్ దీవిలో విమానాశ్రయం అందుబాటులోకి వస్తే పర్యాటక రంగం అభివృద్ధి చెందడంతో పాటు భద్రతా పరంగా కూడా బాగుంటుందనే అభిప్రాయం వెల్లడవుతుంది. మరోవైపు భారత్తో వివాదం తమకు భారీ నష్టం చేసేలా కనిపిస్తున్న నేపథ్యంలో మాల్దీవ్స్కు చెందిన పర్యాటక సంస్థలు రంగంలోకి దిగాయి. ఇటీవల సస్పెన్షన్కు గురైన తమ మంత్రులు ప్రధాని మోదీపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నట్టు పేర్కొన్నాయి. మరి లక్షద్వీప్ అభివృద్ధిపై భారత ప్రభుత్వం ఫోకస్ పెట్టడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.